రాజంపేట ఎంపీ పెద్దిరెడ్డి మిధున్ రెడ్డికి బెయిల్ మంజూరు కావాలని కోరుతూ చౌడేపల్లి మండలం దిగువపల్లి గ్రామం ప్రముఖ పుణ్యక్షేత్రం శ్రీ శక్తి స్వరూపిణి లోకమాత శ్రీ బోయకొండ గంగమ్మకు వైకాపా ఆధ్వర్యంలో విశేష పూజలు నిర్వహించారు. ఒక వెయ్యి నూట పదహారు కొబ్బరికాయలు కొట్టారు. ఈ సందర్భంగా రాష్ట్ర వైకాపా మండల అధ్యక్షుడు నాగభూషణ్ రెడ్డి మాట్లాడుతూ లిక్కర్ స్కామ్లో ఎలాంటి సంబంధం లేకపోయినప్పటికీ ఎంపీ పెద్దిరెడ్డి వెంకట మిధున్ రెడ్డిని అక్రమంగా అరెస్టు చేశారని, ఆయన కడిగిన ముత్యంలా బయటకు వస్తారని ఆశాభావాన్ని వ్యక్తం చేశారు. మిధున్ రెడ్డికి వెంటనే బెయిల్ మంజూరు కావాలని కోరుతూ బోయకొండ గంగమ్మను వేడుకుంటున్నట్లుగా వారు వివరించారు. అనంతరం ఆలయంలో విశేష పూజలు నిర్వహించారు. ఈ కార్యక్రమంలో మాజీ బోయకొండ చైర్మన్ మిద్దింటి శంకరనారాయణ, మాజీ ఎంపీపీ రుక్మిణమ్మ, మిద్దింటి కిషోర్, సుధాకర్ రెడ్డి, ఓబుల్ రెడ్డి, కొండపల్లి రమణ, గంగిరెడ్డి, డిష్ సూరి, రమణ, శ్రీరాములు, శ్రీనివాసులు, అనుప్రియ, హరీష్ రాయల్, ఓబుల్ రెడ్డి, వెంకటేష్ రాజు, మునికృష్ణ మరియు బోయకొండ జిఆర్ఎస్ రమణ, ప్రసాద్ మరియు యశ్వంత్, విజయ్, మండలంలోని వైసీపీ నాయకులు, కార్యకర్తలు అధిక సంఖ్యలో అభిమానులు పాల్గొన్నారు.
సమయ భగవాన్ సమయ సమయ సార్.
సమయ.
బోయకొండ గంగమ్మ తల్లికి ఈరోజు మన మండల వైఎస్ఆర్సీపీ కుటుంబ సభ్యులందరూ మన ప్రీతమ పార్లమెంటు సభ్యులు అక్రమ నిర్బంధం నుంచి విముక్తి కలిగించాలని, ఏ తప్పు చేయని మా పార్లమెంటు సభ్యులు మిధున్ రెడ్డి అన్న గారిని అక్రమంగా నిర్బంధించిందే కాకుండా కోర్టు సౌకర్యాలు కల్పిస్తే వాటిని కూడా కల్పించకుండా ఇబ్బందులు పెడుతున్నారు. అన్నగారికి విముక్తి కల్పించాలని అమ్మలుగన్న అమ్మ బోయకొండ గంగమ్మ తల్లికి ఈరోజు మేమందరూ వచ్చి వెయ్యి నూట పదహారు టెంకాయలు అమ్మవారికి సమర్పించి అమ్మవారిని ఆశీర్వదించమని ఈరోజు కోరడం జరిగింది. ఆ మహాతల్లి ఆశీస్సులు అన్న మీద ఉండి తొందరగా బెయిల్ మంజూరు కావాలని ఆశిస్తూ అమ్మవారి సెలవు తీసుకుంటున్నాం.